వంశీ గారికి మా సాత్విక్ గారు బొకే అందజేస్తారండి. మన అతిథులందరూ ఈ వేదికని పంచుకోవడం చాలా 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 సంతోషంగా ఉంది. సో ఎలైట్ ఇన్ఫ్రా వారి ఒక visionary project which has come true ఇవాళ అంటే సుస్వాగతం తెలియజేసుకుంటూ గట్టిగా చప్పట్లు ఆశీర్వచనాల రూపంలో అందుకోవాలని జెంటిల్మెన్ హాయిగా కూర్చున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ గురించి మీకు కూడా హ్యాపీ ఫాదర్స్ డే, ఎందుకంటే మీరు ఎంత ఎమ్మెల్యే అయినా ఒక తండ్రికి మీరు కూడా కొడుకే కాబట్టి ఫాదర్స్ డే అన్నప్పుడైనా చప్పట్లు వినిపించచ్చా అధ్యక్ష? అది thank you so much.
శుక్లాంబరధరం విష్ణుం.
2, 1. Elite Infra Sky City brochure launch ఒక్కసారి గట్టిగా చప్పట్లు. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవాళ ఈ బ్రోచర్ లాంచ్ ని ఇవాళ స్టేజ్ మీద ఉన్నటువంటి మన ముఖ్య అతిథులు, గౌరవ అతిథులు, అలాగే మన ఎలైట్ ఇన్ఫ్రా వారి బెంచ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ కూడా అందజేయవలసిందిగా ప్రార్థన.
పెద్దలు మాకు అత్యంత గత 20 సంవత్సరాలుగా ఈ రంగంలో దీంట్లో భాగస్వాములుగా ఉన్నటువంటి డైరెక్టర్లు చాలామంది, మన నందు గారు, కొత్త మాసు నందు గారు, బ్రహ్మం గారు, వెంగళరావు గారు, అలానే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అనుభవకులు, అలానే ఈ వ్యాపారం కాకుండా గత 30-40 సంవత్సరాల నుంచి కూడా గుంటూరు సిటీలో అనేక రంగాల్లో వ్యాపారాల్లో కీలకమైన వ్యక్తులు.
ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ కూడా ఏదో రియల్ ఎస్టేట్ చేస్తుంటారు, అడపాదడపా వచ్చిపోతుంటారు, ఏదో ఒక వెంచర్ వేస్తారు, ఆ వెంచర్లో పట్టించుకోరు, దాని గురించి సరిగా అవగాహన లేకుండా రావటం, ఏదో వెంచర్ వేయటం, ఏదో చెప్పేసేసి చెప్పినట్టుగుండి ఇవన్నీ కూడా ఇక్కడ జరగకుండా ఆ వెంచర్లో అంతవరకు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయే మనుషులు కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్థానికంగా గుంటూరు నగరంలో 40-50 సంవత్సరాల నుంచి వ్యాపారం చేసి ఆ వ్యాపార అనుభవంతో ఈ రియల్ ఎస్టేట్ రంగంలోకి వచ్చినటువంటి వ్యక్తులు. వీరు ఇప్పుడు రాజధాని ప్రాంతం ఉంది కాబట్టి రాజధానికి అనుకూలమైన ప్రాంతం ఏదనేది మేమందరం కూడా ఆలోచించిన తర్వాత ఈ పేరేచర్ల అనేది వ్యాపారానికి రేపు రాజధానికి అనుకూలంగా అనేక రకమైనటువంటి ఇప్పుడు హైదరాబాద్ హైవే కానీ, అనంతపురం హైవే కానీ, ఓఆర్ఆర్ కానీ రాజధానికి దగ్గరగా రేపు ఫ్యూచర్లో దగ్గరగా ఉన్నటువంటిది అతి తక్కువ రేట్లో ఉన్నటువంటి భూమి ఏదన్నా ఉందంటే ఇది పేరేచర్ల గ్రామం, ఇది అనుకూలమైన గ్రామం అని చెప్పేసి ఈ డోకిపర్రు గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. దీనికి మేము ఏదైతే ఈ రోజున మేము బ్రోచర్లో ప్రకటించామో ఏమేమి ఇస్తామని చెప్పేసి 60 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు ఏదైతే మీకు ఇస్తామని చెప్పామో అవన్నీ కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలతోటి, పక్కా డ్రైనేజీ సిస్టమ్ తోటి, అలానే ఏదైతే పవర్ కానీ 2 phase 3 phase power కానీ అనేక రకాలుగా ఇది రోడ్ కనెక్టివిటీ ఒకటి, అలానే ఆహ్లాదకరమైన వాతావరణం, గుంటూరు సిటీకి దగ్గరగా, రాజధాని దగ్గరగా అనేక రకాలుగా ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్ వాటరు, గ్రావెల్ కూడా మరి రెడ్ చాయ్ కాబట్టి ఇక్కడ మొక్కలు కానీ ఏదైనా కానీ ఈజీగా ఉంటుంది పెంచుకోవడానికి కూడా అనే విధంగా ఇటువంటి మంచి ఇన్ఫ్రాని మేము డెవలప్ చేయాలని చెప్పేసి దీనికి అనుగుణంగా అనేక ప్రాజెక్టులు కూడా మున్ముందు తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మా డైరెక్టర్ల బృందం అందరూ కూడా మేమందరం కూడా కలిసి దీన్ని ఫస్ట్ ప్రాజెక్టుగా స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మీ అందరూ కూడా ఆశీస్సులు కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని గురించి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. Thank you.
నన్ను ఆహ్వానించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులు, సోదరులు ప్రభాకర్ గారు నన్ను ఆహ్వానించారు. ఇక్కడ మంచి వాతావరణం అయితే బాగుంది. చాలా చక్కటి వాతావరణంలో మంచి ఒక ప్రాజెక్టు తీసుకురావడం అనేది నా నియోజకవర్గంలో, ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రాంతంలో రావడం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు సంతోషిస్తానంటే ఇది అన్ని అప్రూవల్స్ పర్ఫెక్ట్గా ఉండి ప్రజలు దీనిలో పర్చేజ్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు ప్రామిస్ చేసినట్టుగా బ్రోచర్లో చూపించినట్టుగా చక్కటి సౌకర్యాలన్నింటినీ అందజేస్తే అది మరింత సంతోషాన్ని ఇస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, రెరా అప్రూవల్ కూడా రావాలి, మరి వచ్చిందో లేదో తెలియదు, రెరా అప్రూవల్ ఉండాలి. అదేవిధంగా అన్ని పరిపాలనా అనుమతులు ఉండాల్సిన బాధ్యత వీరి మీద ఉందని చెప్పి తెలియజేస్తాను. నేను 100కి 90 పాళ్ళు ఎటువంటి ప్రోగ్రామ్స్కి రాను. ఎందుకు రానంటే వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వీళ్ళంటే వీళ్ళు కాదు నా ఉద్దేశం. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చేసే పనులన్నీ కూడా అంతే. 100కి 90 మంది మనం అందమైన బ్రోచర్లు వేసి మనల్ని మభ్యపెట్టి చాలా బ్రహ్మాండంగా ఉంటుందని భావించి చేస్తే, ఆ తీరా చూస్తే ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది, ఇక్కడ ఇది వస్తుంది, ఇది వస్తుంది చెప్తారు, మనం నమ్మిస్తారు, అమ్మిస్తారు, మనతో అమ్ముకుంటారు. కానీ మనకు ఆ సౌకర్యం లేదు. ఎందుకంటే మనకు నిజంగానే ఎయిర్పోర్ట్ మన నియోజకవర్గంలో రాబోతుంది. అంతేకాకుండా మన
గట్టిగా చెప్పండి అన్న, ఎయిర్పోర్ట్ వస్తున్నా ఈ మాట గట్టిగా చెప్పండి. మాకు కూడా
నియోజకవర్గం పూర్తి స్థాయి అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే 3 సంవత్సరాల్లో చాలా ఎక్కువ జరుగుతాయి. కానీ నేను నిర్వాహకులకి మరి ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్స్, ఎలైట్ ప్రాజెక్ట్స్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే చెబుతున్నారో అది కానీ మీరు అమలు చేయకపోతే అమలు చేపించే పూచి నాది. ఎందుకంటే నేను ఊరుకోను, ఖచ్చితంగా దాని మీద గట్టిగా ఉంటాను. ఏ మాత్రం డీవియేషన్ ఉన్నా సరే ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్ళదని కూడా గుర్తు చేస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళనివ్వను. ఎందుకంటే మీరు నన్ను పిలిచారంటే ఈ ప్రాజెక్టు ఓపెనింగ్కి శ్రావణ్ కుమార్ వచ్చాడు, ఆయన చూసి మేము కొన్నాము, ఆయన చెప్పిన ఆయన ఓపెన్ చేశాడు అనే మాట నాకు తీసుకురాకుండా చూడాల్సిన బాధ్యత మీదని కోరుకున్నాను. ఇందులో ఏమి తేడా వచ్చినా, ఎక్కడ చిన్న లోపం ఉన్నా సరే తప్పకుండా నేను వీళ్ళతో చేపించేదాకా కూడా నేను ఉంటానని కూడా మీకు హామీ ఇస్తూ, ముఖ్యంగా ఇది సభాముఖంగా చెప్పేది కాదు, నేను అసలు ఈ కార్యక్రమానికి రావడం యొక్క ముఖ్యమైన ఉద్దేశం, ప్రభాకర్ నాకు సోదర సమానుడు. ప్రభాకర్ పిలిస్తేనే వచ్చా, వీళ్ళు ఎవరు నాకు తెలియదు, ఒక్కరు కూడా తెలియదు. ప్రభాకర్ పిలిచాడు. ప్రభాకర్ ఎన్నో సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉన్నాం. ఆయన ఒక ప్రాజెక్ట్ ఫోన్లో చెప్తే వచ్చా.
వీళ్ళు నన్ను ఎవరు కూడా పిలిచి ఆఫీస్కి వచ్చి ఆహ్వానించిన వాళ్ళు కాదు. ప్రభాకర్ ఫోన్ చేశాడు, నేను వచ్చాను. నా మాట నిలబడాలంటే శ్రావణ్ కుమార్కి ఒక ఇంటిగ్రిటీ ఉంది, శ్రావణ్ కుమార్కి ఒక నిజాయితీ ఉంది, శ్రావణ్ కుమార్కి ఒక కమిట్మెంట్ ఉంటుంది. నేను ఏదైతే చెప్తానో అది చేస్తాను. చేయటానికి 100కి 99.9% ప్రయత్నం చేస్తాను. ఒకవేళ చేయలేకపోతే నిర్మోహమాటంగా నేను చేయలేకపోయానని చెప్పి ప్రజలకు క్షమాపణ కూడా అడిగే లక్షణం ఉంది నా దగ్గర. కాబట్టి నేను ఎలైట్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్స్ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఎక్కడ కూడా చిన్న డీవియేషన్ కూడా లేకుండా చేస్తే నాకు సంతోషం. మీ ఫర్దర్గా ఏదైనా ప్రోగ్రాంకి పిలిస్తే వస్తా, లేకపోతే ఇంతటితోనే కట్ ఆఫ్ అని కూడా తెలియజేస్తున్నాను. కావున సోదరి మనులారా, ఎందుకంటే ఒక మధ్యతరగతి వాడు కానీ, ఒక డబ్బున్నవాడు కానీ, ఒక పేద వర్గాల వాడు కానీ ఒక స్థలం కొనుక్కోవడం అనేది ప్రతి వాడి జీవితంలో ఒక కళ. లేదా ఒక ఇల్లు కట్టడం అనేది జీవితం మొత్తం మీద ఒక్కసారి జరుగుతుందో రెండుసార్లు జరుగుతుందో కూడా తెలియదు. అటువంటి సందర్భంలో దాన్ని ఒక అటువంటి నమ్మకాన్ని, అటువంటి ఆలోచనని పెట్టుబడిగా రియల్ ఎస్టేట్ వాళ్ళు చేస్తున్నప్పుడు మీరు ఆ హామీల్ని, ఏదైతే కళ ఉంటుందో ఆ కళ నెరవేర్చడంలో మీరు బాధ్యత తీసుకోవాలి. తీసుకుంటామని బొమ్మలు వేసి చూపిస్తున్నారు. ఆ బొమ్మల్ని నిజం చేయాల్సిన బాధ్యత ఉంది. అది నా ఉద్దేశం. అటువంటి ఆలోచనతో ముందుకెళ్ళండి. ఎటువంటి పరిస్థితుల్లో మీకు సపోర్ట్ ఉంటుంది. అందులో ముందుకు వెళ్ళలేదా నా సపోర్ట్ ఖచ్చితంగా ఉండదని కూడా చెబుతున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో ఉండదు. అందుకనే నేను 99.9% రియల్ ఎస్టేట్ వెంచర్లు ఓపెనింగ్కి రాను. ఎందుకంటే ప్రజల కళల్ని నిర్వీర్యం చేసే హక్కు మనకు లేదు, వాళ్ళని నాశనం చేసే హక్కు మనకు లేదు. మన వ్యాపారం కోసం ఎదుటివాడి కళల్ని నాశనం చేయటం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదు. అది మంచి విధానం కాదని తెలియజేసుకుంటూ అలాంటి వాతావరణం ఇలైట్ ప్రాజెక్ట్స్ వాళ్ళు చేయరని నేను భావిస్తూ, అది ఏదైనా వస్తే ప్రభాకర్ని పట్టుకుని గట్టిగా నిలదీసి ఎటువంటి పరిస్థితుల్లో ఈ సౌకర్యాలన్నీ రప్పించే పూచి చేస్తానని మాటిస్తూ, మరి నన్ను పిలిచినందుకు, మమ్మల్ని గౌరవించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ I wish them all the best and success అని.
Thank you
ఇక్కడ ఎమ్మెల్యే గారు మాట పోతే నా మాట పోయినట్టే ఈ ఏరియా వాసిగా నేను దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎమ్మెల్యే గారు ఏదైతే మా మీద నమ్మకంతో ఉన్నాడో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఏ ప్రాజెక్టుకైనా నేను వస్తాననేటట్టుగా నేను చేసి నిరూపిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారికి మాట ఇస్తున్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you అండి.
super Prabha.
Normal government CRDA norms ప్రకారం 30 ఫీట్ రోడ్సే ఇవ్వాలి, కానీ మేము 33 ఫీట్ రోడ్స్ కూడా ఇస్తున్నాము. 60 and 40, 33 feet roads ఇస్తున్నాము. దీంతోపాటు కాంపౌండింగ్ వాల్, జనరల్గా కాంపౌండింగ్ వాల్, ప్రీకాస్టింగ్ వాల్స్ కూడా కొంతమంది కన్సెషన్ చేస్తారు. కానీ మేము బ్రిక్ వాల్ విత్ ప్లాస్టింగ్తో ఏదైతే కమిట్మెంట్ మేము ఏదైతే 12 కమిట్మెంట్స్ చేసామో అన్ని కమిట్మెంట్స్ని కంప్లీట్ ఫుల్ఫిల్ చేస్తాము. దీంతోపాటు ఈ లొకేషన్ కూడా చాలా అద్భుతమైన లొకేషను. మేము అదర్ బిజినెస్ అదర్ రంగాల్లో మిగతా మా పార్ట్నర్స్ ఉన్నా కూడా నేను లాస్ట్ 20 ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నాము. నెంబర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ చేశాము. మా ప్రాజెక్ట్ మా బ్రాండ్ ఇది అన్ని యాక్సెస్ కూడా, అన్ని రోడ్స్ యాక్సెస్ కూడా ఫ్యూచర్లో రాబోయే క్యాపిటల్కి రాబోయే యాక్సెస్ రోడ్స్ ఇటే వస్తున్నాయి. అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది, Hyderabad highway and Anantapur highways, ఇన్ని కనెక్టివిటీ ఉన్న ఏకైక ప్రాజెక్టు. దాదాపు మన 100 కిలోమీటర్స్లో కూడా ఇన్ని యాక్సెస్ ఉన్న వెంచర్ ఎక్కడా కూడా లేదు. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళందరూ కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది, మంచి గ్రోత్ ఉంటుంది అనే మేము ఆ ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేశాము. మీరందరూ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు పూర్తి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎమ్మెల్యే గారి మాట నిలబెడతాము. సెకండ్, థర్డ్, ఫోర్త్ వెంచర్స్ కూడా వారి చేతే బ్రోచర్ ఓపెన్ చేయించుకున్న తర్వాతే వారు మాకు అప్పుడు యాక్సెప్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాము. Thank you very much sir.
ప్రార్థన. అలాగే మా తదుపరి అతిథి డాక్టర్ చెరుకూరి జగదీష్ గారికి కూడా సన్మాన కార్యక్రమాన్ని అందజేయవలసిందిగా కొత్త మాసు. అలాగే మా తదుపరి
నమస్కారం. ఈ రోజున ఎలైట్ ఇన్ఫ్రా అనేది రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొత్తగా వస్తున్నాం. కానీ ఇందుట్లో డైరెక్టర్లు అందరూ కూడా దాదాపుగా 10 మంది ఉన్నాము. అందరం కూడా కలిసి ఒక నూతనంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఈ రోజున డోకిపర్రు గ్రామం అత్యంత రాజధానికి అనుకూలంగా దగ్గరలో ఉన్న ప్రాంతం, ఓఆర్ఆర్ ఉన్న ప్రాంతం, అట్లానే రెండు హైవేలు నేషనల్ హైవేలు అయినటువంటి హైదరాబాద్ హైవే కానీ బెంగళూరు హైవే కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజధానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ పేరేచర్ల డోకిపర్రు అనే గ్రామం మధ్యలో ఈ వెంచర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ కూడా వ్యాపార రంగంలో 40-50 సంవత్సరాల కూడా నుంచి ప్రజలకు సేవలు అందించి మంచి గుడ్విల్ గల వారు మొత్తం కూడా వ్యాపారంలో ఎన్నాళ్ళ నుంచో సేవలు ప్రజలకు ఇచ్చినటువంటి కొన్ని సంస్థల వారందరూ కూడా కలిసి ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడం జరిగింది. దీనికి అనుకూలంగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే పేరేచర్ల సుదూరంలో ఉండారో చుట్టుపక్కల వారికి కూడా ఇటువంటి మంచి రాజధానికి అనుకూలంగా ఇక్కడ వాటర్ కానీ అట్లానే డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా అనుకూలంగా ఏదైతే ప్రజలకు అవసరాలకు అనుకూలంగా తయారు చేసే విధంగా మా గుడ్విల్ పోగొట్టుకోకుండా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ఈ వెంచర్ స్టార్ట్ చేయడం జరిగింది. దీని విషయాలు వచ్చేళ్ళకే 30 ఎకరాల 50 సెంట్లు. ఈ 30 ఎకరాల 50 సెంట్లు కూడా అన్ని రకాల సీసీ రోడ్లు ఏ అయితే మరి గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా సిఆర్డిఏ మరి అన్ని అప్రూవల్ పొంది రేపు స్టార్ట్ చేస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అతి తక్కువ ధరకే మరి ఇక్కడ ప్రమోట్ చేయడం జరిగింది. రాజధానిలో ఇది ఆల్రెడీ మున్సిపాలిటీలో కూడా కలిసినటువంటి ఏరియా. ఇటువంటి ఏరియాని మేము ఎంచుకోవడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రజలు కూడా అనేక రకాల స్ట్రెస్లో ఉండగానే ఇక్కడికి వస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇటువంటి మంచి ప్రదేశంలో మరి మేమందరం కూడా 10 మంది డైరెక్టర్లను కలిసి ఇక మంచి వెంచర్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు పరంపర మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా కొంతమంది సేవా దృక్పథంలో ఉన్నాం. మరి నేనైతే వచ్చారు పొలిటికల్లో ఉండా కాబట్టి ప్రజలకి ఏదైనా కానీ అవసరాలకి అనుకూలంగా ఉండాలని చెప్పేసి అట్లానే ఇక్కడ తాడికొండ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, మంచి కార్యక్రమాల ద్వారా మంచి సర్వీస్ ఇస్తే నేను ఎప్పుడు కూడా మీకు అండదండగా ఉంటా అని చెప్పేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా మంచి చేయాలని చెప్పేసి అలానే ఈ ప్రాజెక్టు అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అట్లానే మేము కూడా ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాం. ఇక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏదైతే మేము వెంచర్లో బ్రోచర్లో చెప్పిన విధంగా అన్నీ చేస్తామని చెప్పేసి అలానే మరి ఇటువంటి మంచి అవకాశాన్ని కూడా ఇక్కడ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల వారు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మరి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారు కానీ పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా సంస్థ తరపున మా డైరెక్టర్ అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మేము మా ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారికి హామీ ఇస్తున్నాము. ఆయన మేము నామ్స్కి, సిఆర్డీఏ నామ్స్కి కానీ రేరా కానీ ఎక్కడా కూడా డీవియేషన్ లేకుండా ఆయనకు మాట పడకుండా ఆయన కోరుకున్నట్టు విధంగా మేము చేయడానికి అన్ని విధాల శాయశక్తులా కృషి చేస్తాం. ఆయనకు మాట రానివ్వమని మేము హామీ ఇస్తున్నాం.
ఈ స్కై సిటీ అనే ప్రాజెక్టు దోగిపర్రిలో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వెంచరు సిఆర్డిఏ నామ్స్ కంటే మించి చేస్తున్నాము. ఏంటంటే 60 feet roads, 40 and 33 feet roads కూడా అన్ని CC roads with drainage system and electrical, complete compound wall and full సెక్యూరిటీతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో ఎంతమందికో ఇండివిజువల్గా ఎవరు హౌస్ కట్టుకోవాలన్నా కూడా వాళ్ళకి ఎవరి మీద డిపెండ్ కావక్కర్లేదు. ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ లైన్ కానీ, ట్యాప్ కనెక్షన్స్ కానీ ఎవ్రీథింగ్ దాంతోనే ప్రొవైడ్ చేస్తున్నాము. దీంతోపాటు గుంటూరు నుంచి 8 to 9 kilometre డిస్టెన్స్లోనే ఉంది కాబట్టి మాకు చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. ఒక 400-600 యార్డ్స్లో మంచి ఫామ్ హౌస్ కట్టుకొని కొండల ఏరియాలో ఉంటే చాలా బాగుంటుందని చాలామంది కస్టమర్స్ మమ్మల్ని అడిగారు. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఫ్యూచర్లో ఫామ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ కావాలన్నా కూడా అది మా ఎలైట్ ఇన్ఫ్రా కావాలంటే మేమే చేసి ఇవ్వడానికి కూడా మాకు అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు ఇండివిజువల్ హౌసెస్ అండ్ డ్యూప్లెక్స్ హౌసెస్ని కూడా కన్స్ట్రక్షన్ చేసి కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మేము ఫుల్ఫిల్ చేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఇలాంటి ప్రాజెక్టు ఇక్కడి నుంచి 100 కిలోమీటర్స్ లోపల ఎక్కడా కూడా ఇన్ని కనెక్టివిటీ ఉన్న ప్రాజెక్ట్ లేదు. This is the very grateful project మా ఎలైట్ ఇన్ఫ్రాకి. ఇది స్కై సిటీ అనేది నెంబర్ 1 ప్రాజెక్ట్ అవుతుందని మేము ఊహిస్తున్నాము. అలానే కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా అలానే ఉంది. వచ్చిన వాళ్ళు కూడా అదే మాకు ధన్యవాదాలు చెప్తున్నారు, మంచి ల్యాండ్ సెలెక్ట్ చేశారని. మా గ్రూప్కి కానివ్వండి, వచ్చిన మిత్రులకి అందరికీ కూడా సభాముఖంగా మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you very much.